అంటే ఇది ఒక్కటే కాదు, ఇప్పుడు అదే అన్న యాద్ చేస్తున్నాడు, హైదరాబాద్లోనే మూడు అరాచకాలు, హైడ్రా, మూసి, ఇప్పుడు మళ్ళీ నిన్న భూములు హెచ్సియు మనం పెట్టిన ఏలన్లా ఆ పిల్లలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పిల్లలు వాళ్ళిచ్చే వాళ్ళు బయటికి వచ్చి లొల్లి పెట్టి మనల్ని రమ్మంటే కూడా మనం పోలే. ఎందుకంటే మనం పోతే ఏమంటాడు, చెప్పలేదు అయ్యో ఈ గుంట నక్కలు పోయి చేసిర్రు, ఈ బీఆర్ఎస్ వాళ్ళు పోయి చేసిండ్రు అని చెప్పి పిచ్చి మాటలు మాట్లాడతాడు. అందుకే మనం వాడికి పోలే. ఏమున్నా బయటికి వెళ్ళి మద్దతు చెప్పినాం, మీడియా ద్వారా చెప్పినాం, అవసరమైతే న్యాయ పోరాటం చేస్తామని చెప్పినాం, కానీ అందులో పోలే. కానీ ఆ ఉద్యమాన్ని కూడా మలినం చేసే విధంగా ఎంత చిల్లర మాటలండి ఒక ముఖ్యమంత్రి. ఆడ జింకలు లేవు గుంట నక్కలు ఉన్నాయి అంటాడు. మరి ఆడ జింకలు ఉన్నాయా ఏమున్నాయి? ఇప్పుడు చచ్చిపోతే ఒక్కొక్కటి బయటకు వస్తుంది. ఇప్పటికే 4 జింకలు చచ్చిపోయినాయి. ఒక్క జింకను చంపితే సల్మాన్ ఖాన్ తీసుకుపోయి జైల్లో పెట్టిర్రు. మరి 4 జింకలు చంపిండు రేవంత్ రెడ్డి, ఏం చేయాలి? నేనేమంటున్నా అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ చేయబట్టి అలా ప్రజలకి ఏం ముద్ర పడ్డదంటే, చిచి వీళ్ళు మంచి మనుషులు కాదు, చాలా గలీజ్ మనుషులు వీళ్ళు, ఇచ్చిన మాట నిలబెట్టుకునేటోళ్ళు కాదు, కాంగ్రెస్ వాళ్ళని నమ్మొద్దు అనేది బాగా బలంగా ఇవాళ ప్రజల్లో నాటకపోయింది. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా, ఈ రోజు వచ్చినా, ఇంకొక 6 నెలలకు వచ్చినా, సంవత్సరానికి వచ్చినా, నేను ముమ్మాటికి ఒక మాట చెప్తున్నా, తుఫాను వాతావరణంలో మళ్ళీ ఒక్కసారి గులాబీ జెండా ఎగురుతుంది, మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారు, ఇది పక్కా. ఇది మీరు రాసి పెట్టుకోండి, ఎవరు మార్చలేరు దాన్ని. ఇక మధ్యలో సందట్లో సడేమియా అన్నట్టు బీజేపీ వాడు ఆశపడుతుండు, దబ్బన ఏమన్నా నాకు కూడా దొరుకుతుందేమో, ఛాన్స్ దొరుకుతుందేమో. సమస్యనే లేదు. ఎందుకంటే ఇప్పుడు 8 మంది ఎంపీలు ఉన్నారు బీజేపీ వాళ్ళు, ఓ 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇప్పుడు 8 మంది ఎంపీలు ఉన్నారు కదా, మీరు ఒకటి చూడుర్రి, ఒక్క రోజున కాంగ్రెస్ పార్టీ మీద పోరాటం చేస్తారా? పొరపాటున కాంగ్రెస్ పార్టీని ఒక మాట అంటారా? ఇద్దరు మంత్రులు ఉన్నారు, కేంద్ర మంత్రులు, ఒక ఆయననేమో సహాయ మంత్రి, ఇంకొక ఆయననేమో నిస్సహాయ మంత్రి. ఏం కాదు ఇద్దరితో ఊదు కాలేదు, పీరు లేదు. తెలంగాణకు రూపాయి తెచ్చే ముఖం లేదు. కానీ తెల్లారు లేస్తే కేసీఆర్ని తిట్టాలి, బీఆర్ఎస్ని తిట్టాలి. అరే తిట్టుడేదో కాంగ్రెస్ని తిట్టరాదురా భయ్, ఆయన గవర్నమెంట్లు ఉన్నాడంటే అది శాత కాదు. రేవంత్ రెడ్డిని ఆయన అన్నాడు, ఇంకా గమ్మత్ చూడరు మీరు. నిన్న రేవంత్ రెడ్డినేమో పల్లెత్తు మాట అన్నారు, ఒక్క మాట, అసలు ఆయనకు రక్షణ కవచమే వీళ్ళు. నేను మొన్న మాట్లాడుకుంటే చెప్పిన, ఈ సెంట్రల్ యూనివర్సిటీ భూములు ఈ దందా వెనక ఒక బీజేపీ ఎంపీ ఉన్నాడని నేను చెప్పిన, పేరు చెప్పలే నేను. గుమ్మడికాయల దొంగ ఎవడరా అంటే భుజాలు తడుపుకున్నట్టు ఒకరికొకరికి వస్తుండు బయటికి వచ్చి నన్ను తిట్టుడు. నేను నన్ను తిట్టుడు ఎందుకు రా భయ్, నువ్వు చేసేదో అటు చెయ్యు, మీరు కేంద్రంలో ఉన్నారు, మీరు చేసేదో అక్కడ చేయండి అంటే ఎవరు చెప్తలేడు, తిట్టుడు మాత్రం నన్ను. ఎందుకు చెప్తున్నా ఇదంతా అంటే, ఈ 16-17 నెలల్లో తెలంగాణకు బీజేపీ చేసిన ఒక్క పని, ఒక పైసా మందం పని ఏదైనా ఉన్నదా? మీరు కూడా ఆలోచించండి, ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ప్రజా పోరాటాల్లో లేరు, హైడ్రా బాధితుల దగ్గరికి వీళ్ళు పోయేది లేదు, మూసీ బాధితుల దగ్గరికి పోయేది లేదు, సెంట్రల్ యూనివర్సిటీ పిల్లల కోసం కొట్లాడేది లేదు, లగచర్లలో లంబాడ రైతులను జైల్లో పెడితే మాట్లాడరు, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే మాట్లాడరు. మరి బీజేపీ వాళ్ళని ప్రజలు ఎందుకు పట్టించుకోవాలి, ఎందుకు పట్టించుకుంటారు? ఆలోచించండి. వాళ్ళకి తెలిసింది ఒకటే ఒక్క మందు, ఏమన్నంటే మతం పిచ్చి నింపాలి, మొత్తానికి ఆఖరికి మతం పేరు మీద రాజకీయం చేయాలి. కానీ తెలంగాణ ప్రజలు ఇలా చాలా చైతన్యవంతంగా ఉన్నారు, మళ్ళీ రిస్క్ తీసుకోరు. అమ్మో మొన్ననే కాంగ్రెస్ నమ్మి బొందల పడ్డాం, ఈసారి మాత్రం రిస్క్ తీసుకోవద్దు, ఈసారి మళ్ళీ ఈ లంగలను నమ్మితే ఇంకా రాజకీయం వీళ్ళు అని చెప్పి భయంలో ఉన్నారు. కాబట్టి ముమ్మాటికి భవిష్యత్తు మనది. కాంగ్రెస్, మీరు కాంగ్రెస్ వ్యవహారం కూడా ఒకసారి చూడండి, రేవంత్ రెడ్డి గారి వ్యవహారం కూడా చూడండి. నిన్నగాక మొన్న సోనియా గాంధీ గారి మీద, రాహుల్ గాంధీ గారి మీద ఈడీ వాళ్ళు ఛార్జ్ షీట్ వేసిండ్రు. నేషనల్ హెరాల్డ్ అని ఒక స్కామ్ ఏదో అయింది, 2000 కోట్ల కుంభకోణం అని చెప్పి వాళ్ళ మీద ఛార్జ్ షీట్ వేసి A1గా సోనియా గాంధీ, A2గా రాహుల్ గాంధీని పెట్టారు. మొత్తం దేశమంతటినేమో కాంగ్రెస్ ఏడాడుందో అక్కడ లొల్లి చేసిండ్రు, బీజేపీని మోడీని తిట్టుకుంటూ బయటకు వచ్చి నిరసనలు చెప్పారు. ఇక్కడ కూడా ఏదో చేసినట్టు మహేష్ కుమార్ గౌడ్ పాపం ఇంకా కొంతమంది పోయి లొల్లి పెట్టినట్టు చేసిర్రు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం ఒక్క మాట మాట్లాడలే ఈ రోజు వరకు. ఏది వాళ్ళ నాయకత్వం మీద, వాళ్ళ టాప్ లీడర్షిప్ సోనియా గాంధీ రాహుల్ గాంధీ మీద కేసు అయితే, ఛార్జ్ షీట్ అయితే దేశంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళందరూ మాట్లాడుతుంటే రేవంత్ రెడ్డి మాత్రం కుయ్యి లేదు, కయ్యి లేదు, సడి లేదు, సప్పుడు లేదు. ఎందుకు? ఎందుకు అంటే ఒక గంత దృఢమైన బంధం, చోటే బాయిది బడే బాయిది అంత దృఢమైన బంధం అన్నట్టు. ఈయన ఆయన కాపాడతాడు, ఆయన ఈయన కాపాడతాడు. సెంట్రల్ యూనివర్సిటీ భూముల్లో బుల్డోజర్లు పంపిండు రేవంత్ రెడ్డి, అక్కడ జింకలు చంపుతుండు అని చెప్తే నేను ప్రధానమంత్రి గారిని అడిగిన, అయ్యా ప్రధానమంత్రి గారు నీకు సంవత్సరానికి ఒకసారి యాదికి వస్తుంది తెలంగాణ, ఏప్రిల్ 2024లోనేమో ఆ రోజు అన్నావు ఇక్కడ ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తారు, తెలంగాణలో అవినీతి రాజ్యం వెళ్తుందన్నావు, సంవత్సరం అయిపోయింది, యానివర్సరీ కూడా అయిపోయింది, మరి ఇంతవరకు దాని మీద ఏం కార్వాయి లేదు, దాని మీద ఏం సడి సప్పుడు లేదు, ఒక కేసు లేదు, ఏమైంది ఆర్ఆర్ ట్యాక్స్ అని చెప్పి ఆరా తీసింది లేదు. మళ్ళీ ఇప్పుడు సంవత్సరానికి వచ్చి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అరాచకం చేస్తున్నది, సెంట్రల్ యూనివర్సిటీలో బుల్డోజర్లు పంపుతుంది అంటున్నావు కదా. సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది, స్పష్టంగా రిపోర్ట్ ఇచ్చింది, ఇందులో ఫైనాన్షియల్ ఫ్రాడ్ జరిగింది, తప్పకుండా ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు రావాలి, ఎంక్వైరీ చేయాలని చెప్పి వాళ్ళు సుప్రీంకోర్టు అపాయింట్ చేసిన కమిటీ రిపోర్ట్ ఇచ్చింది. మరి రిపోర్ట్ నీ కాడు ఉంది కదా, వెంటనే ఇప్పుడే సిబిఐనో సివిసినో వెంటనే పంపి, నిజంగా నువ్వు రేవంత్ రెడ్డి ఒకటి కాకపోతే ఇన్వెస్టిగేషన్ చెయ్యి అని అడిగిన, సప్పుడు లేదు. అమృత్ స్కామ్ జరిగింది, రేవంత్ రెడ్డి బామ్మర్దికి 1137 కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చిండు, ఆయన కంపెనీకి అర్హతనే లేదు అని చెప్పి ఢిల్లీ దాకా పోయి షికాయత్ చేసిన, సప్పుడు లేదు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటి మీద, తెలంగాణ రెవెన్యూ మినిస్టర్ ఇంటి మీద ఈడీ రైడ్ అవుతుంది. రైడ్ అయ్యి కూడా 200 రోజులు దాటిపోయింది. ఇప్పటి వరకు ఈడీ వాడు చెప్పాడు, శ్రీనివాసరెడ్డి చెప్పాడు. ఏం దొరికిందిరా అయ్యా అంటే టీవీలలో మాత్రం స్క్రోలింగ్లు వచ్చినాయి, కౌంటింగ్ మెషిన్లు పోతున్నాయి, బాగా పైసలు దొరికినాయి అని వచ్చినాయి. ఏం దొరికిందో పరమాత్మకే తెలవాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే రెండు పార్టీలు తెలంగాణలో మాత్రం దొందు దొందే, ఇద్దరు ఒకటే, ఇద్దరు తెలంగాణ ప్రజల ప్రయోజనాలు వాళ్ళకి పట్టాయి, తెలంగాణలో ప్రజా పోరాటాలు వాళ్ళకి ఇష్టం లేదు, తెలంగాణ బాగుండు అంతకంటే ఇష్టం లేదు. అందుకే నేను మీ అందరితో కూడా ప్రార్థించేది, ముఖ్యంగా మా కార్పొరేటర్లు, మా గౌరవ శాసనసభ్యులు ఎవరెవరికైతే 24 తారీఖు జరిగే ఎన్నికల్లో ఓటు హక్కు ఉందో, మనం వాళ్ళకి వేసేది లేదు, వీళ్ళకి వేసేది లేదు, ఎంఐఎం లేదు, బీజేపీ లేదు, ఇద్దరు కూడా మనకు అవసరం లేదు. మనం ఎందుకంటే క్యాండిడేట్ని పెట్టలేదు, మనకు సంఖ్య లేదు కాబట్టి క్యాండిడేట్ని పెట్టలేదు. నేను మీతో రిక్వెస్ట్ కూడా చేసేది, ఆ రోజు కౌన్సిల్లో ఏదైతే ఎలక్షన్ ఉందో ఆ ఎలక్షన్ను మనం పూర్తిగా బాయ్కాట్ చేద్దాం. మనం అడుగు పెట్టేది లేదు, కౌన్సిల్కి పోయేది లేదు, అడుగు పెట్టేది లేదు, ఓటు వేసేది లేదు. ఇద్దరు కూడా ఒకటే తరీకా మనుషులు, మనకు అవసరం లేదు, వాళ్ళు లేదు, ఇల్లు లేదు, మనం అందులో పోయేది లేదు. నేను శ్రీనివాస్ యాదవ్ గారిని, సబితా గారిని కోరుతా ఉన్నా, మీరు దయచేసి ఆ విప్పు కూడా ఇచ్చేది ఉంటే విప్పు కూడా ఇవ్వండి. ఎవరైనా వ్యక్తిగతంగా విప్పు ధిక్కరిస్తే కూడా చర్యలు ఉంటాయి, విప్పు కూడా పార్టీ నుంచి ఇస్తాం, తప్పకుండా దాన్ని పాటించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. అట్లాగే ఇంకొక రిక్వెస్ట్ కూడా నేను మిమ్మల్ని చేస్తా ఉన్నా. చూస్తూ చూస్తుంటేనే 16-17 నెలలు వెళ్ళిపోయింది. ఇక మళ్ళీ మీ జిహెచ్ఎంసీలో వచ్చిందా అంటే మీరు అలానే పడిపోతారు, మళ్ళీ 6 నెలలు అట్లే పోతుంది. మధ్యలో కూడా ఉప ఎన్నికలు వస్తాయి, ఖైరతాబాద్ ఉప ఎన్నిక వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, రాజేంద్ర నగర్ వస్తుంది, చెప్తా చెప్తా తొందరపడకు, అన్నీ వస్తాయి. అట్లా ఈజీగా ఓనిస్తామైంది. సుప్రీంకోర్టులో కేసు ఉంది, తప్పకుండా రాజేంద్ర నగరు, శేర్లింగంపల్లి, చేవెళ్ళ, అట్లాగే ఖైరతాబాదు, అరే ఆగుపోయి, అరే ఆగా, ఉప ఎన్నికలు కూడా వస్తాయి, అవి కూడా కొట్లాడదాం. దాంతోపాటు మనకు చాలా పెద్ద పని ఉంది. కొద్దిగా నిజంగా కూడా 10 ఏళ్ళు నేను కూడా ప్రభుత్వంలో పడి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నా, నేను పార్టీ నిర్మాణాన్ని పెద్దగా దృష్టి పెట్టలేదు. ఇప్పుడు మీ అందరికీ మాటిస్తున్నా, ఈ సభ అయిపోయిన తెల్లారి నుంచో మర్నాడు నుంచో పార్టీ నుంచి ఒక మెసేజ్ మీ అందరికీ వస్తుంది. మనం మెంబర్షిప్ డ్రైవ్ కొత్తగా తీసుకోబోతా ఉన్నాం. విద్యార్థుల్లో మెంబర్షిప్ చేద్దాం, అట్లాగే బయట కార్యకర్తల మెంబర్షిప్ చేద్దాం, డిజిటల్ మెంబర్షిప్ చేద్దాం. ఈసారి పుస్తకాలు ఉన్నాయి, యాప్ ఉంటుంది, దాని పద్ధతుల్లో ప్రతి నియోజకవర్గంలో, ప్రతి డివిజన్లో, ప్రతి బస్తీలో, ప్రతి గల్లీలో బ్రహ్మాండంగా మెంబర్షిప్ కార్యక్రమం చేసుకుందాం. మెంబర్షిప్ అయినాక మే నుంచి మొదలవుతుంది, మే నుంచి జూన్ జూలై దాకా మెంబర్షిప్ నడుస్తుంది. అటంక కమిటీలు వేసుకుంటాం. ఎక్కడెక్కడైనా అక్కడనో ఇక్కడనో కొంతమంది కార్పొరేటర్లు పోయినరు, కొంతమంది ఎమ్మెల్యేలు పోయినరు. మరి ఆడ పార్టీ నిర్మాణం చేసుకోవాలి, ఎందుకంటే వ్యక్తుల చుట్టూ కాదు, మనం పటిష్టంగా వ్యవస్థ నిర్మాణం చేసుకోవాలి. కాబట్టి తప్పకుండా గట్టిగా కింది నుంచి బూత్ కమిటీ నుంచి మొదలు పెడితే, డివిజన్ కమిటీ నుంచి మొదలు పెడితే, మరి జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ దాకా బ్రహ్మాండంగా పటిష్టంగా సెప్టెంబర్ లోపలనే, ఆగస్టు సెప్టెంబర్ లోపలనే నిర్మాణం చేసుకుంటాం. అక్టోబర్లో మన పార్టీ రాష్ట్ర అధ్యక్ష ఎంపిక ఉంటుంది. ఎవ్రీ 4 years మన పార్టీ, ఎందుకంటే కింది నుంచి కమిటీల నిర్మాణం అయినాకనే స్టేట్ ప్రెసిడెంట్ ఎలక్షన్ ఉంటుంది, అది అక్టోబర్లో ఉంటుంది. అయిపోగానే మనము అటు మేడ్చల్ జిల్లాకి మేడ్చల్ జిల్లా, వికారాబాద్ జిల్లాకి వికారాబాద్ జిల్లా పార్టీ ఆఫీస్ ఉంది, రంగారెడ్డి జిల్లాకి రంగారెడ్డి జిల్లా పార్టీ ఆఫీస్ ఉంది, హైదరాబాద్ కేంద్ర కార్యాలయం ఉంది, మన పార్టీ ఆఫీస్ కూడా కట్టేది ఉన్నది. 4 చోట్ల ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీ ట్రైనింగ్ కార్యక్రమాలు ఉంటాయి. అంటే ఎక్కువ మంది కూడా అవసరం లేదు, ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి ఒక 500 నుంచి 1000 మంది ట్రైనింగ్ శిక్షణా శిబిరం 2 రోజుల ఒక్క రోజు డిసైడ్ చేద్దాం. మంచి బెస్ట్ ఇన్స్ట్రక్టర్స్ని పెట్టి కాంగ్రెస్ వాళ్ళ సంగతి ఏంది, బీజేపీ వాళ్ళ సంగతి ఏంది, ప్రజలకు మనం ఏం చెప్పాలి, రేపు మళ్ళా అధికారం ఇస్తే మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఇవన్నీ కూడా సావధానంగా మీ ఫీడ్బ్యాక్తోనే మంచి శిక్షణ కార్యక్రమాలు కూడా చేసుకుందాం. దాంతోపాటు ఇంతకుముందు శ్రీనివాస్ యాదవ్ గారు ఒక మాట అన్నారు, మరి ఇది ఏదో ఆషామాషి విషయం కాదు ఈ మీటింగ్ అనేది, ఇవన్నీ మనం చేసుకోవాలి, ఇవన్నిటి ముందు పోవాలంటే మీకు గతం గురించి అవగాహన ఉండాలి, వర్తమాన రాజకీయం గురించి అవగాహన ఉండాలి, భవిష్యత్తులో మళ్ళీ మనం వస్తే ఏం చేస్తామో కూడా మీకు ఆలోచన ఉండాలి. శ్రీనివాస్ యాదవ్ గారు, మల్లారెడ్డి గారు ఒక మాట అన్నారు, మరి కేంద్ర ప్రభుత్వం మీద ఆలోచన చేస్తూ ఉంది డీలిమిటేషన్ చేయాలి. మరి డీలిమిటేషన్ జరిగితే చేస్తారో లేదో తెలియదు, జరిగితే మరి అన్నిటికన్నా సీట్లు ఎక్కువ పెరిగేది గ్రేటర్ హైదరాబాద్ని ఎక్కువ పెరుగుతాయి. ఎమ్మెల్యే సీట్లు కానీ, ఎంపీ సీట్లు కానీ, ఎస్సీ ఎస్టీ సీట్లు కానీ అత్యధికంగా పెరిగేదే ఇక్కడ. ఇవాళ అందరికంటే పటిష్టంగా ఎవరున్నారు గ్రేటర్ హైదరాబాద్లో అంటే కళ్ళు మూసుకొని చెప్పొచ్చు, చిన్న పిల్లగాని అడిగినా చెప్తారు కేసీఆర్ గారు. మరి మన గులాబీ దండ ఏదైతున్నదో ఖచ్చితంగా ఇవాళ మనం కాంగ్రెస్ కంటే బీజేపీ కంటే అగ్రభాగాన ఉన్నాం, బ్రహ్మాండంగా బాగా బలంగా ఉన్నాం. బలంగా ఉన్నామని చెప్పి ఇంట్లో కూర్చుంటే కాదు, ఎంత బలమైన బాడీ అయినా ఎక్సర్సైజ్ చేయకపోతే పుస్సుమంటది. కాబట్టి మీరు కూడా దయచేసి నేను ఏమడుగుతున్నా అంటే, వీడికెళ్ళి కరెక్ట్గా వారం రోజులు టైం ఉంది. నిజంగా కూడా ఒక బద్నాం ఉంది మన మీద, హైదరాబాద్ వాళ్ళ మీద. బద్నాం ఒకటి కాదు, రెండు ఉన్నాయి. ఒకటేమిటిది అంటే ఇలా కాలాగదు, మీటింగ్కి వెళ్తే కూడా వస్తారు, అర్ధగంట చూస్తారు, ఇట్లా ఫోన్ పట్టుకు టక్క టక్క వెళ్ళిపోతారు పక్కకు. ఏంది రాబాయ్ అంటే ఏదో ఎత్తిపోయినట్టు, బయట ఏదో ఎత్తిపోయింది, ఆగమాగం అయిపోయినట్టు ఎక్కువసేపు కూర్చోరు, ఆగమాగం. లాస్ట్ టైం నేను ఒకటి చూసిన వరంగల్ మీటింగ్లో, లాస్ట్ టైం చూసిన ఒకటి నేను వరంగల్ మీటింగ్లో, వరంగల్ అప్పుడు పెద్ద పబ్లిక్ మీటింగ్ అయింది. చూస్తే మేమంతా మీటింగ్ చేసుకొని వస్తున్నాం సారెంబడ, మాకు జనగామ కాడ పద్మారావు గారు ఎదురైనారు. ఏదో ఆయన ఇంకా అప్పుడు ఇటు వస్తుండు, ఏది వరంగల్ దిక్కు. ఇక్కడేం చేస్తున్నావు నువ్వు అంటే, ఏ ఆడ ఏడొచ్చినట్టుంది మొత్తం ఇన్ని ఇరుకపోయినా అన్నాడు. ఆలస్యంగా ఎల్లుడెందుకు, మధ్యలో ఇరుకపోవడు ఎందుకు, తర్వాత ఇరుకపోయినా అని బాధపడు ఎందుకు, ఫోన్లో చూసినా అని చెప్తారు వాడు. ఫోన్లో చూడండి ఇంకా గాడి దాకా పోయేది. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఎవ్వరు చిన్నపిల్లలు కాదు, అందరు రాజకీయ నాయకులు, సీనియర్లు, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, అందరూ పెద్దోళ్ళు ఏడా, ఎవ్వరు చిన్నపిల్లలు కాదు, అరటి పండు వచ్చి నోట్లో పెట్టినట్టు చెప్పక్కర్లేదు. 3 పనులు చేయండి, ఎక్కువ తక్కువ 3 పనులు. ఒకటి నెంబర్ 1, ఏదన్నా బస్తీలా మన జెండా దిమ్మె లేకపోతే అర్జెంటుగా కట్టిండ్రి. అందులో ముఖ్యంగా నేను రాజేంద్ర నగర్, ఖైరతాబాద్, శేర్లింగంపల్లి, చేవెళ్ళ ఈ 4 నియోజకవర్గాల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రత్యేకంగా కోరుతున్నా. అక్కను, సీనన్నను, అదేవిధంగా శ్రవణన్నను, ఇంకా మిగతా మిత్రులను కృష్ణారావు గారిని నేను కోరుతా ఉన్నా, దయచేసి ఎక్కడైనా బస్తీలు ఇప్పుడు, ఎందుకంటే ఈ 4 నియోజకవర్గాల్లో తొందరలో ఉప ఎన్నిక వస్తుంది కాబట్టి అక్కడ జెండా దిమ్మెలు ఎక్కడైనా లేకపోతే అర్జెంట్ కట్టియండ్రి. చిన్న పని అది. ఉన్న వాటిని మంచిగా టింకరింగ్ బింకరింగ్ చేసి మంచిగా బ్రహ్మాండంగా గులాబీ పెయింట్ వేసి మళ్ళీ కేసీఆర్ గారి పేరు మీ పేరు రాసుకొని మంచిగా బందోబస్తుగా చేయండి. లేని కాడేమో దెబ్బ దెబ్బన కట్టుండ్రి. అది ఒక్కరోజు పని, ఒకటే ఒక్కరోజు పని, సగం దినం పని అది. వెంటనే చేయండి, ఎక్కువ ఆలస్యం చేయకూడదు. నెంబర్ 1 ఏది జెండా దిమ్మెలు, ఎందుకంటే మీకు మెటీరియల్ అంతా వచ్చింది. దబ్బన వాళ్ళకన్నా రాకపోతే మన పార్టీ సిటీ ప్రెసిడెంట్ గోపి రాలేదు, పాపం ఆయన ఆరోగ్యం బాగాలేదు, గోపి గారు కానీ లేదంటే మన స్టేట్ ఆఫీస్లో చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, రావుల చంద్రశేఖర్ రెడ్డి గారిని మీరు సంప్రదిస్తే మెటీరియల్ అన్నా ఇంకోటన్నా ఇంకోటన్నా మనకు కావాలంటే అన్న ఇంతజాం చేస్తాడు. డైరెక్ట్గా చంద్రశేఖర్ అన్నకు ఫోన్ చేయండి. నెంబర్ 1 జెండా దిమ్మెలు, కలర్లు పటిష్టంగా. ఎందుకు కలర్లు దిమ్మెలు అంటే 27 నాడు మనం బయలుదేరే ముందు జెండా ఎత్తి ఆడ బంటింగిలు గింటింగిలు కట్టి ఒక పండుగ వాతావరణంలో 27 నాడు ఉదయమే జెండా ఎత్తి బస్సు ఎక్కాలి, జై తెలంగాణలో బస్సు ఎక్కాలి. నెంబర్ 1 చేయాలి, చెప్పు నెంబర్ 1 అది. నెంబర్ 2, మనము పని ఎంత చేసినాం అన్న దానికంటే ఎంత చెప్పుకున్నాం అనేది కూడా ముఖ్యం. ఇలా ప్రజలు కోరుకుంటున్నారు మీరు తిరిగి రావాలి అధికారంలోకి. నేను ఇదివరకు కూడా చెప్పినా మళ్ళీ చెప్తున్నా, అడుగుతుండ్రు. నేను మనం అడుగుడు కాదు, వాళ్ళే మనల్ని అడుగుతున్నారు. మొన్న నేను గించెలు వస్తున్నా ఇటు, ఇక సిటీ సెంటర్ కాడ నా బండి ఆగింది, ట్రాఫిక్ సిగ్నల్ కాడ. ఆగితే పక్కకి ఒక ఆటో వచ్చి ఆగింది. ఆటో అయినా ఆదాబ్ సాబ్ అన్నాడు. ఆదాబ్ భాయ్ అంటే జరా జరా అయినా నీచే కరో అన్నాడు. నీచే కరా అన్నాక క్యా నామ్ హై భాయ్ అంటే మేరా నామ్ మహమూద్ అన్నాడు. క్యా హాల్ హై మహమూద్ భాయ్ అంటే క్యా హాల్ హై సాబ్, సబ్ బర్బాద్ హై అన్నాడు. సబ్ బర్బాద్ అంటే క్యా హువా భాయ్ అంటే ఇస్సే పహలే 2000 2500 మిల్తా థా, ఆజ్ 1000 भी नहीं मिल रहा, क्या करना साहब, हालत बुरा है साहब.